కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సంక్షేమ పథకాలు ఇంత ముందు కన్నా ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే వాళ్ళు స్కూల్ పిల్లలకి ప్రతి విద్యార్థికి వాళ్ళు అమ్మఒడి 15,000 ఇస్తా ఉంటే ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 ఇస్తారు. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అదేవిధంగా ప్రతి రైతుకి 25,000 ఆర్థిక సాయం, ప్రతి మహిళలకి నెలకి రూపాయి 1,500 అంటే 59-60 సంవత్సరాల లోపల వాళ్ళకి. దాని తర్వాత ఉచిత బస్సు, 3 గ్యాసులు. నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందు కన్నా ఇంకా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఉన్నారు. ఎన్ని అరాజకీయాలు జరిగాయో అవన్నీ మీ అందరికీ తెలుసు. మన మిట్టువారిపాలెనికి వస్తే నేను కొన్ని విషయాలు గుర్తు చేసుకుంటున్నా. ఈ ఊరిలో అభివృద్ధి జరిగిందంటే విజయ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఇన్ఛార్జ్గా ఉన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఇంకోసారి మీ అందరినీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు WBM అంటే గ్రావెల్ రోడ్లు వేసింది మనమే, మీ అందరు గుర్తు పెట్టుకోండి. ఫస్ట్ సిమెంట్ రోడ్డు అటు వేసింది మనమే. దగ్గర దగ్గర 50 లక్షల సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు వేసాం. సీఎం రిలీఫ్ ఫండ్లు ఎంతమందికి ఇచ్చామో మీ అందరికీ తెలుసు. అనేక సందర్భంలో ఇక్కడ వచ్చి ఈ గుడి ముందరనే చీరలు వేసుకొని ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు.